జై శ్రీరామ్. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. జై శ్రీరామ్. నమస్కారం అండి అందరికీ. Welcome to Madhuguru daily vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ధనుర్మాసంలో నా డైలీ రొటీన్ ఎలా ఉంది, మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు నా రొటీన్ వ్లాగ్ తీశానండి. ప్లీజ్ ప్రతి ఒక్కరూ ఈ వ్లాగ్ చూసి లైక్ చేసి మీకు ఈ వ్లాగ్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఓకేనండి, ఇక వీడియోలోకి వెళ్దాము. ఈరోజు వ్లాగ్ చెప్పాను కదండి, morning to evening routine, అంటే ధనుర్మాసంలో నా డైలీ రొటీన్ ఎలా ఉంది అనేది నేను షేర్ చేసుకుంటున్నాను. ఎర్లీ మార్నింగ్ నేను 4:30కి లేచానండి. లేచి వాకిలి అన్నీ చిమ్మేసి ఇంట్లో పాచి కూడా ఊడ్చేసి బయట ముగ్గు అయితే పెట్టేశాను. ఇక ఫ్రెష్ అయ్యి టెంపుల్కి వెళ్ళానండి. నేను టెంపుల్కి అయితే బయలుదేరాను. ఈరోజు ఇంట్లో పూజ అయితే చేయలేదండి. నేను టెంపుల్కి వెళ్ళేసరికి ఆల్రెడీ స్టార్ట్ అయ్యారండి. ఇక నేను కూడా వాళ్ళతో పాటు జాయిన్ అయ్యాను. ఇదిగో ఇప్పుడు ఇక్కడ ప్రదక్షిణలు చేస్తున్నారు కదండి, ఇది మా ఊరిలో ఉన్న ఆంజనేయ స్వామి టెంపుల్ అండి. ఇక్కడ ఆంజనేయ స్వామి చాలా పవర్ఫుల్ అండి. మనం ఏదనుకున్నా అది జరిగిపోతుంది. చాలా పవర్ఫుల్ ఆంజనేయ స్వామి. ఇక్కడ ప్రదక్షిణాలు అయితే చేసి మళ్ళీ మేము బయటకు అయితే వెళ్తున్నాము. ఊరంతా తిరుగుతామండి. ఊర్లో తిరిగేటప్పుడు టెంపుల్స్ ఏమైనా ఉంటే టెంపుల్స్లో కూడా వెళ్ళి అక్కడ కూడా ప్రదక్షిణాలు చేసి మేము బయటకు వస్తాము. అలాగే ఇదిగోండి ఇప్పుడు చూపించారు కదండి వినాయకుడి స్వామి. ఆ వినాయకుడి స్వామి కూడా మా రామాలయంకి ఎదురుగానే ఉంటారు వినాయకుడి స్వామి. అలాగే ఇదిగోండి ఇక అంటే మేము ఎలా తిరుగుతున్నారంటే అండి, రోజుకి ఒక 3-4 గొంతులు అయితే తిరుగుతున్నారు. అంటే కొంచెం పెద్దవాళ్ళు ఉంటారు, ముసలి వాళ్ళు, నడవలేని వాళ్ళు ఉంటారు కదండి. ఇంకా వాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకొని రోజుకు ఒక 4 గొంతులు 5 గొంతులు అలా తిరుగుతున్నారండి. ఇదిగోండి ఇక కంప్లీట్ చేసుకొని ఇంకా రామాలయం టెంపుల్ ఉన్న వీధిలోకి అయితే మనం వచ్చేసాము. ఇక ఇప్పుడు ఆ వీధిలో వాళ్ళైతే పూజ చేసుకుంటున్నారండి. ఈ విధంగా ధనుర్మాసంలో అసలు ఈ విధంగా సంకీర్తన, నగర సంకీర్తన చేసుకుంటూ తిరుగుతుంటే ఎంత ఉత్సాహంగా ఉందోనండి. అంతకుముందు నేను 7కి 8కి నిద్ర లేవడానికి కూడా చాలా బద్దకించేదాన్ని. ఇప్పుడు మాత్రం 4 గంటలకే లేచి కూర్చుంటున్నాను.
ఇదిగోండి, ఇక రామాలయం టెంపుల్ దగ్గరకు అయితే తిరిగి వచ్చేసామండి నగర సంకీర్తన చేసుకొని. ఇక రాగానే ముందు స్వామివారికి కాళ్ళు అయితే కడుగుతారు, స్వామివారి పటం ఎత్తుకొని ఉన్న వాళ్ళకి. ఆ తరువాత ఈ విధంగా హారతి ఇస్తారండి. హారతి ఇచ్చి లోపలికైతే తీసుకెళ్తారు. ఇక్కడ మంగళహారతి పాట అయితే పాడతారండి. మంగళహారతి గైకొనుమా శుభ మంగళమొసగును సీతమ్మ అని సాంగ్ అయితే పాడతారండి. నాకైతే సాంగ్ అంతగా రాదు, కాకపోతే ఏదో ట్రై చేశాను. ఎలా ఉందో చెప్పండి, కామెంట్ చేయండి. నా సాంగ్ విని పారిపోకండి ఎవరు. ఇదిగోండి, ఇక్కడ ఇక లోపలికైతే వచ్చేసారు. లోపలికి వచ్చాక స్వామివారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు తీసుకొని ఇక ఎవరి ఇళ్ళకైతే వాళ్ళు వెళ్ళిపోతారండి. ఈరోజు మన ప్రసాదాలు వచ్చేసి గారెలు, రవ్వ లడ్డూలు, గుగ్గిళ్ళు, ఫ్రూట్స్ అయితే ఎప్పుడూ ఉంటాయండి. ఎందుకంటే మనం నగర సంకీర్తనకి బయటికి వెళ్తూ ఉంటాం కదా, అప్పుడు అందరూ కొబ్బరికాయ కొట్టి ఫ్రూట్స్ అయితే స్వామివారికి ఇస్తూ ఉంటారు. ఇంకా అవన్నీ రోజు చేస్తూ ఉంటామండి. ఇక ప్రసాదాలు తీసుకొని ఇంటికైతే వచ్చాను. ఇక ఇంటికి వచ్చాక ఈరోజు దుప్పట్లన్నీ ఉతికేయాలండి. అందుకని వాషింగ్ మిషన్లో అయితే వేస్తున్నాను. అన్నీ ఒకేసారి పట్టవు కదా. మా వాషింగ్ మిషన్ కెపాసిటీ 8 kgs అండి. సో అన్నీ ఒకేసారి పట్టవు. ఇక కొన్ని అయితే ముందు వేసేసాను. వేసేసి ఇక అంట్లయితే తోముతున్నానండి. మా హస్బెండ్ అయితే నిద్రపోతున్నారు. ఇంకా తను అంటే మాకు వాటర్ వస్తాయండి, మున్సిపల్ వాటరు. ఇంకా వాటర్ వచ్చినప్పుడు తను మోటార్ అయితే వేసేసి మళ్ళీ నీళ్లు పట్టేసి పడుకున్నారు. ఇక నేను వచ్చి వాషింగ్ మెషిన్లో దుప్పట్లు అయితే వేసేసానండి. ఈరోజు ఇంకా దుప్పట్లన్నీ వాష్ చేయాలి. సో ఇంకా రెండు రెండు సార్లుగా వేస్తాను. అవి కంప్లీట్ అయ్యాక మళ్ళీ వేస్తానండి. ఇక ఈ లోపు అంట్లు అయితే కంప్లీట్ చేసుకుంటాను. ఇక మా హస్బెండ్ లేచి తను కొంచెం హాట్ వాటర్ తాగుతారు. లెగవగానే హాట్ వాటర్ తాగి తను కొంచెం వాకింగ్కి వెళ్ళి వచ్చేసరికి నేను టిఫిన్ చేస్తానండి. అందుకని తను ఇంకా లెగవలేదు కదా, టైం పడుతుంది కదా అని నేను అంట్లు అయితే తోమేసుకుంటున్నాను. అంట్లు కూడా ఒక్కోసారి నేను బయట మాకు వాషింగ్ మిషన్ పక్కన ప్లేస్ ఉందండి, ఇంకా అక్కడైనా తోముతాను, లేదంటే ఇదిగో ఈ విధంగా షింకులో అయితే తోముతానండి. మన ఈ వీడియోస్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే తీస్తూ ఉంటాను. కొంచెం టెంపుల్కి వెళ్ళడము, ఇంట్లో కొంచెం పనులు అవి ఉండడం వల్ల వీడియోస్ సరిగా తీయలేకపోతున్నానండి. ఇక అంట్లు అయితే కంప్లీట్ చేసుకున్నాను. అలాగే ఇందాక వేసాను కదండి, అవి అయితే వాషింగ్ అయిపోయినాయి. అవి తీసేసి పైన ఆరేయడానికి అయితే వెళ్ళారు మా హస్బెండ్. ఇక నేను మిగతా దుప్పట్లు అయితే మళ్ళీ వేస్తున్నానండి. ఒక 4-5 దుప్పట్లు అండి పట్టేది, అంతే, ఇంకంతకన్నా ఎక్కువ పట్టవు. ఎందుకంటే అవి పెద్దవి రగ్గులు ఉన్నాయి కదండి, అది వేస్తే మాత్రం ఒక 3-4 పడతాయి. అవి లేకపోతే ఒక 5-6 దుప్పట్ల వరకు పడతాయి.
అలాగే మేము అంతకుముందు హైడెక్సెల్ వాడేవాళ్ళమండి. ఇక ఇప్పుడేమో సర్ఫ్ ఎక్సెల్ అయితే తీసుకున్నాను. హైడెక్సెల్ కూడా బాగానే ఉందండి. కాకపోతే ఇంకా అది వాడాను కదా, సర్ఫ్ ఎక్సెల్ కూడా ఒకసారి యూస్ చేద్దామని చెప్పి ఇప్పుడు సర్ఫ్ ఎక్సెల్ అయితే యూస్ చేస్తున్నాను. ఇక టిఫిన్ సెషన్లోకి వస్తే టిఫిన్ వచ్చేసి ఈరోజు సేమియా ఉప్మా అయితే చేస్తున్నానండి మా ఇద్దరికి. మా హస్బెండ్ ఈరోజు వాకింగ్ అయితే వెళ్ళను, ఇక టిఫిన్ అయితే చేయమన్నారు, అందుకని సేమియా ఉప్మా చేసేసాను. ఇక మేమిద్దరం తినేసామండి. ఇక తినేసి కొంచెం అలా అలా కొంచెం సేపు కూర్చొని ఫోన్ వీడియోస్ ఉంటాయి కదండి, వీడియోస్ ఎడిటింగ్ చేశాను. కొన్ని ఎడిటింగ్ చేసి ఇంకా షార్ట్స్ అయితే అప్లోడ్ చేశాను. కొంచెం సేపు అలా అలా ఉండి ఇక వంట కార్యక్రమం అయితే చూడాలి కదండి. ఈరోజు వంట వచ్చేసి కర్రీ ఏం చేశానంటే చింతకాయ పచ్చడి అయితే తాలింపు వేసానండి. చింతకాయ పచ్చడి నూరి తాలింపు వేసాను. తర్వాత దాంట్లోకి పప్పు చేశానండి. పప్పు చింతకాయ పచ్చడి ఈరోజు మనకి. ఎప్పుడు చింతకాయ పచ్చడి పచ్చిమిరకాయలతో నూరేదాన్ని, ఇంక ఈరోజు ఎండుమిరగాయలతో నూరానండి. ఎండుమిరగాయలు, పచ్చిపప్పు, జీలకర్ర, కొంచెం వెల్లుల్లి రెబ్బలు ఇవన్నీ కొంచెం నూనెలో వేసి వేయించి ఇక వీటిని అయితే రోట్లో వేసి దంచానండి. మేము ఎక్కువ పచ్చళ్ళు అన్నీ రోట్లో తినడానికే ఇష్టపడతామండి. నార్మల్గా మిక్సీ వేయడం అలాంటివి ఏమీ చెయ్యను. ఇదిగోండి చింతకాయ పచ్చడి తీసాను సీసాలోది, కొంచెం తొలకలు అవన్నీ ఉంటే తీస్తున్నాను. చింతకాయ పచ్చడి కూడా మేము కొంచెం ఇద్దరమే కదండి, అందుకని కొంచెమే తీసాను. అంతకుముందు కొంచెం ఎక్కువ నూరినప్పుడు అది చాలా రోజులు అయితే వచ్చిందండి. ఇక అన్ని రోజులు ఎందుకులే, అందుకని కొంచెం కొంచెం కావాల్సినప్పుడు ఈ విధంగా మనం రోట్లో దంచుకోవచ్చులే పచ్చడి అనేది అనుకున్నాను, అందుకని కొంచెమే తీసానండి. కానీ ఇది మనకి నూరేసరికి చాలా అవుతుందండి. ఇప్పుడు దీంట్లో మనం ఉల్లిపాయ అని టమాటో అని అవన్నీ వేస్తాం కదా, అది నూరేలకే మనకు చాలా అవుతుంది, సరిపోయిద్ది మాకు ఒక 4-5 రోజులకి వచ్చిద్ది. నోరు బాగాలేదన్నప్పుడు కానీ ఇంకా ఏదన్నా అప్పటికప్పుడు వేడన్నంలో తినడానికి కొంచెం నెయ్యి వేసుకొని చాలా రుచిగా ఉండిద్దండి. అసలు నేను ఫస్ట్ టైం చింతకాయ పచ్చడి కొనుక్కున్నాను ఒక ఆంటీ దగ్గర. పావు కేజీ అర కేజీ వచ్చేసి 100 రూపాయలు ఏమో చెప్పారు ఆంటీ. తెచ్చుకున్నప్పుడు తెచ్చిన రోజే రుబ్బానండి. అసలు ఆ రోజు అయితే నాకు అమృతం తిన్నట్టే ఉంది, చాలా బాగుంది. ఇంకా ఫస్ట్ రోజు మాత్రం నూరుకున్నది చాలా కుదిరిందండి, బాగా టేస్టీగా అనిపించింది. ఇంకా తర్వాత రుబ్బాను, అది నాకు అంత టేస్ట్ అనిపించలేదు. ఇంకా ఈరోజు రుబ్బుతున్నానండి. ఈరోజు చాలా బాగుంది. ఎండుమిరగాయలు, పల్లీలు ఇవన్నీ వేసి నూరాను కదండి, చాలా బాగుంది చట్నీ అయితే. ఇక నూరేసి మా హస్బెండ్ కూడా చింతకాయ పచ్చడి అంటే ఓకే ఓకే అన్నారు. ఎందుకంటే చింతకాయ పచ్చడి అంటే ఇష్టపడిన వాళ్ళు అసలు ఎవరూ ఉండరు కదండి, చాలా బాగుండిద్ది అసలు. ఇంకా ఈరోజు చింతకాయ పచ్చడి అయితే నూరా. మీకు కూడా చింతకాయ పచ్చడి అంటే ఇష్టమే కదండి. ఇష్టం లేని వాళ్ళైతే అస్సలు ఉండరు నాకు తెలిసినంత మట్టుకి. మీలో ఎవరెవరికి చింతకాయ పచ్చడి ఇష్టమో కామెంట్ చేయండి. అందరికీ ఇష్టమే, అసలు ఇష్టం లేని వాళ్ళు కామెంట్ చేయండి చూద్దాం అసలు ఎవరన్నా కామెంట్ పెడతారో లేదో. మాకు ఇష్టం లేదు అని కామెంట్ చేసేవాళ్ళు ఎంతమంది ఉంటారో చూద్దాము. ఇదిగోండి చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇక రోల్ కడిగేసి ఆ రోల్ని అయితే పక్కన పెట్టేద్దాము. ఇక తాలింపు వేయనండి, ఆల్రెడీ ఇందాక ఆయిల్ వేసి అవన్నీ వేయించాను కదా, ఇంకా చాలు, ఆ నూనె సరిపోయిద్ది. ఇక రైస్ అయితే ఉడికిందండి, ఇక అన్నం తినడమే. రైసు పప్పు అయితే ఉడికినాయి.
అండి. ఇంకా మా హస్బెండ్కి అయితే నేను అన్నం పెడుతున్నాను. ఇంక ఇద్దరమే కదండి ఉంది, ఇద్దరం ఒకేసారి కూర్చొని తినేస్తాము అన్నము. పప్పు చేశాను. ఇదిగోండి మనం ఇప్పుడు రోట్లో నూరుకున్న చింతకాయ పచ్చడి, అలాగే కొంచెం నెయ్యి. ఇక టేస్ట్ అయితే మామూలుగా ఉండదు, ఇంకా అద్దరిపోయిద్ది, టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. ఇంకా తినేసి కొంచెం సేపు పడుకున్నానండి. పడుకొని మళ్ళీ ఎడిటింగ్ చేశాను, కొన్ని వీడియోస్ ఎడిటింగ్ చేసేసి మళ్ళీ అప్లోడ్ చేసి ఇక ఈవినింగ్ అయిందండి. మళ్ళీ రేపొద్దున్నే నేను స్వామివారికి సేవకు వెళ్ళాలి కదండి, నగర సంకీర్తనకి. సో ఇంకా స్వామివారి పటానికని తులసి మాల అయితే కడదామని తులసి ఆకులు కోయడానికి అయితే వచ్చానండి. ఇక్కడ అంతా ఈ అమ్మ వాళ్ళు వాళ్ళ గోడ పక్కన ప్లేస్ మొత్తం ఇలా తులసి చెట్లు అయితే పెంచేశారండి. బాగా ఒక తులసి వనం లాగా ఉంటుంది మొత్తం. మాల అయితే చాలా పెద్దది వచ్చిద్దండి ఆకులు మొత్తం కోస్తే, అంటే ఆకులు మొత్తం అని కదండి, పైన పైన కోసినా కానీ చాలా పెద్ద మాల అయితే వస్తుంది. ఆల్రెడీ మేము ఒక 5 డేస్ బ్యాక్ 6 డేస్ బ్యాక్ కోసాము, మళ్ళీ ఇప్పుడు కోసామండి. చాలా బాగా వచ్చింది ఆకులు. ఇదిగోండి అప్పుడప్పుడు కోసి ఇలా మేము స్వామివారికి అయితే పట్టాలకు వేస్తూ ఉంటాము. అమ్మమ్మ ఏమో సాయిబాబా గుడికి తీసుకెళ్తుంది, నేనేమో ఇట్లా రాముల వారికి తీసుకెళ్తూ ఉంటాను అప్పుడప్పుడు. ఓకేనండి, ఇదేనండి మా morning to evening vlog వచ్చేసి. మీకు కానీ మా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.